ఇదే కదా మీరు తిన్న సాంబారు, అవునా? ఇగో ఈ పప్పు మీకోసమే చేశాను. ఈ పప్పు ఎవరైనా తిన్నారా? ఈ పప్పేనా? ఇందులో ఉన్న పప్పుకు ఇందులో ఉన్న పప్పుకు సంబంధం ఉందా? ఉందా లేదా? లేదు. ఈరోజు కాకరకాయ తిన్నారు మీ టీచర్లు, మీకు పెట్టారా? లేదు. ఈ పప్పు ఎక్కడి నుంచి వచ్చింది? మీకు పెట్టలే కదా? మీరంతా వెళ్ళిపోయి చదువుకోండి. ఓకే, వెళ్ళండి. రైట్. అప్పుడప్పుడు వచ్చి చూడండి ఏమేమి వండుతున్నారు, ఏమేమి పెడుతున్నారు అని చూస్తారా? వెళ్ళండి. కాకరకాయ ఎందుకు వండారు? కాకరకాయ ఎందుకు వండారు? హెచ్ఎం గారు చెప్పండి, కాకరకాయ ఎందుకు వండారు? ఏంటి?
టీచర్స్ గురించి.
ఎందుకు టీచర్స్కి ఏమైనా స్పెషల్ మెనూ ఇచ్చామా మేము?
ఎస్,
ఏం చెప్పాం?
అందరికీ ఒకటి
పిల్లలతో పాటు తినమని చెప్పాం. కాకరకాయ ఎందుకు వండావు? మీరు బాక్సులు తెచ్చుకుర్రా? తెచ్చుకుర్రా? మీకుందా ఫుడ్ ఇక్కడ? ఉందా?
లేదు సార్.
ఎందుకు తిన్నారు? ఈ పప్పు ఎక్కడిది? పప్పు ఎక్కడిది?
స్టోర్లో
ఎందుకు వండుకుర్రు మీరు సపరేట్గా? పిల్లలకేమో నీళ్ళ సాంబారు, మీకేమో మంచి పప్ప. ఏం పేరమ్మా నీ పేరు?
Sunitha sir.
ఏం చెప్తావు?
Life skill sir. APS
తిన్నావా? ఏం వేసుకుని తిన్నావు?
Sambar.
Sambar కాదు కదా, పప్పు కదా.
రోజు పప్పు తినే సార్.
ఇవాళ మీకు పెట్టింది ఏంటిది? మీ దగ్గర ఉన్న బకెట్ ఇదే.
లేదు సార్.
ఏం తిన్నావు? ఎక్కడిది నీకు సాంబార్? ఎక్కడిది
అక్కడ ఉంది సార్.
సాంబార్? ఎక్కడిది అక్కడ?
ఉంటుంది సార్. రోజు సాంబారు.
పప్పు ఎందుకు వచ్చింది మరి? పప్పు ఎక్కడికి వచ్చింది? కాకరకాయ తిన్నావా? కాకరకాయ ఎక్కడిది? పిల్లలకు పెట్టారా? ఎందుకు వండారు? ఎవరు డబ్బులు?
పిల్లలు.
ఎందుకు తిన్నారు మీరు సపరేట్గా? టెలికాన్ఫరెన్స్ పెట్టి ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా?
పిల్లలు పెడితే
పిల్లలు తినే తినండి, పిల్లలకు మంచి క్వాలిటీ పెట్టండి. మీరు వాళ్ళ పక్కన కూర్చొని తింటే వాళ్ళ బాధలు తెలుస్తాయి, అప్పుడు క్వాలిటీ వస్తుంది. దొంగలు దొంగలు ఊరు పంచుకొని మొత్తం క్వాలిటీ అన్ని మీరు తినండి, పిల్లలకేమో నీళ్ళ సాంబార్ పెట్టండి. అది ఆఫ్ చేయబాబు.
ఇదే కదా మీరు తిన్న సాంబారు, అవునా? ఇగో ఈ పప్పు మీకోసమే చేశాను. ఈ పప్పు ఎవరైనా తిన్నారా? ఈ పప్పేనా? ఇందులో ఉన్న పప్పుకు ఇందులో ఉన్న పప్పుకు సంబంధం ఉందా? ఉందా లేదా? లేదు. ఈరోజు కాకరకాయ తిన్నారు మీ టీచర్లు, మీకు పెట్టారా? లేదు. ఈ పప్పు ఎక్కడి నుంచి వచ్చింది? మీకు పెట్టలే కదా? మీరంతా వెళ్ళిపోయి చదువుకోండి. ఓకే, వెళ్ళండి. రైట్. అప్పుడప్పుడు వచ్చి చూడండి ఏమేమి వండుతున్నారు, ఏమేమి పెడుతున్నారు అని చూస్తారా? వెళ్ళండి. కాకరకాయ ఎందుకు వండారు? కాకరకాయ ఎందుకు వండారు? హెచ్ఎం గారు చెప్పండి, కాకరకాయ ఎందుకు వండారు?
టీచర్స్ టీచర్స్ గురించి
ఏంటి? ఎందుకు టీచర్స్కి ఏమైనా స్పెషల్ మెనూ ఇచ్చామా మేము?
ఎస్, అందరికీ ఒకటి ఉంది సార్.
ఏం చెప్తాం? పిల్లలతో పాటు తినమని చెప్తాం. కాకరకాయ ఎందుకు వండావు? మీరు బాక్సులు తెచ్చుకుర్రా? తెచ్చుకుర్రా? మీకుందా ఫుడ్ ఇక్కడ? ఉందా?
లేదు సార్.
ఎందుకు తిన్నారు? ఈ పప్పు ఎక్కడిది? పప్పు ఎక్కడిది?
స్టోర్లో
ఎందుకు వండుకుర్రు మీరు సపరేట్గా? పిల్లలకేమో నీళ్ళ సాంబారు, మీకేమో మంచి పప్ప. ఏం పేరమ్మా నీ పేరు?
Sunitha sir.
ఏం చెప్తావు?
Life skill sir. APS
తిన్నావా? ఏం వేసుకుని తిన్నావు?
sambar.
Sambar కాదు కదా, పప్పు కదా.
రోజు పప్పు తిన సార్.
ఇవాళ మీకు పెట్టింది ఏంటిది? మీ దగ్గర ఉన్న బకెట్ ఇదే.
లేదు సార్.
ఏం తిన్నావు? ఎక్కడిది సాంబార్? ఎక్కడిది
అక్కడ ఉంది సార్.
సాంబార్? ఎక్కడిది అక్కడ?
ఉంటుంది సార్. రోజు సాంబారు
పప్పు ఎందుకు వచ్చింది మరి? పప్పు ఎక్కడికి వచ్చింది? కాకరకాయ తిన్నావా?
తిన్నాను
కాకరకాయ ఎక్కడిది? పిల్లలకు పెట్టారా? ఎందుకు వండారు? ఎవరు డబ్బులు?
పిల్లలు.
పిల్లలు
ఎందుకు తిన్నారు మీరు సపరేట్గా? టెలికాన్ఫరెన్స్ పెట్టి ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా?
పిల్లలు పెడితే
పిల్లలు తినే తినండి, పిల్లలకు మంచి క్వాలిటీ పెట్టండి. మీరు వాళ్ళ పక్కన కూర్చొని తింటే వాళ్ళ బాధలు తెలుస్తాయి, అప్పుడు క్వాలిటీ వస్తుంది. దొంగలు దొంగలు ఊరు పంచుకొని మొత్తం క్వాలిటీ అన్ని మీరు తినండి, పిల్లలకేమో నీళ్ళ సాంబార్ పెట్టండి. అది ఆఫ్ చేయబాబు.